అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఇస్లాంను విమర్శించే ముందు ఒకే భార్య ఉండాలన్న నిబంధన ఉన్న ఏదైనా ఒక ధార్మిక గ్రంథం చూపించాలి. భారతదేశంలో ఉన్నటువంటి పురాణ గాథలు చూస్తే లేదా వేదాలు, రామాయణం, మహాభారతం, అదేవిధంగా బైబులు మరియు భగవద్గీతలో ఒక్క భార్య కంటే ఎక్కువ మంది భార్యలు ఉన్న వారి సంఖ్య ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఒక్క భార్య కంటే ఎక్కువ మంది భార్యలు ఉండటం తప్పు అని ఎక్కడ అంటే ఏ ధార్మిక గ్రంథంలో కూడా చెప్పబడలేదు. దానికి పైగా రాముల వారి తండ్రి అయినటువంటి దశరథ మహారాజుకి ఎక్కువ మంది భార్యలున్నట్టు మనకి తెలుసు. అదేవిధంగా కృష్ణునికి లెక్కలేనటువంటి భార్యలు ఉండడం కూడా మనకి తెలుసు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అబ్రహాముకి ముగ్గురు భార్యలని, సోలమనుకి వందల మంది భార్యలు ఉన్నారని మనకు తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఒక హిందూ చట్టాన్ని తెచ్చారు. ఒక భార్య ఉండగా మరొక స్త్రీని వివాహం ఆడరాదని చట్టం చేయడం జరిగింది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే పద్నాలుగు వందల సంవత్సరాల పూర్వమే ఒకే భార్య కలిగి ఉండడమే మేలు అని చెప్పింది ఖురాన్ గ్రంథము. అంతేకాదు, ఒకరికంటే ఎక్కువ మంది మహిళలను వివాహము ఆడదలిచినట్లయితే, భార్యలుగా చేసుకోదలిచినట్లయితే సరైన న్యాయము చేయండి అని ఆదేశించడం జరిగింది. దాని గురించి మనం ఖురాన్ గ్రంథాన్ని చూసినట్లయితే, తండ్రి లేని ఆడపిల్లలను వివాహమాడి న్యాయం చేయలేమన్న భయం మీకుంటే మీకు నచ్చిన వేరేతర స్త్రీలలో ఇద్దరిని గాని, ముగ్గురిని గాని, నలుగురిని గాని వివాహమాడండి. అయితే వారి మధ్య న్యాయబద్ధంగా వ్యవహరించలేమన్న భయం మీకున్నట్లయితే ఒక్క ఆమెతోనే సరిపెట్టుకోండి. ఖురాను గ్రంథం సూరా నిసా నాలుగవ అధ్యాయం మూడో వాక్యంలో. అదేవిధంగా సూరాలో మరో వాక్యాన్ని మనం చూసినట్లయితే, మీరు ఎంతగా ఆశించినప్పటికీ, సాయశక్తులా ప్రయత్నించినప్పటికీ మీ భార్యలిద్దరి మధ్య మీరు అన్ని విధాలా న్యాయం చేయడం అన్నది మీ వల్ల కాని పని. కాబట్టి మీరు పూర్తిగా ఒక ఆమె వైపుకు మొగ్గిపోయి రెండవ ఆవిడను అనిశ్చిత స్థితిలో పడవేయకండి. ఒకవేళ మీరు మీ ధోరణిని సరిదిద్దుకొని భయభక్తులు తఖ్వాతో మసులుకున్నట్లయితే నిశ్చయంగా అల్లాహ్ క్షమించేవాడు, కనుకరించేవాడు. ఖురాన్ గ్రంథం సూర్య నిసా నాలుగవ అధ్యాయం నూట ఇరవై తొమ్మిదవ వాక్యం. చూశారా సోదరారా, ఖురాను గ్రంథం బహుభార్యత్వం గురించి ఏం చెప్తుందో స్పష్టంగా తెలిసిందనుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.